ఫీనిక్స్ సిస్టర్ గారు చెప్పిన విషయాలు ఏంటంటే, అనిల్ చకోడి అని ఒక అతను పాస్టర్ గారు నా గురించి అప్పట్లో మల్లెపూల విషయంలో జరుగుతున్నప్పుడు ఒక అతని వీడియోలో పెట్టుకుంటూ ఫీనిక్స్ గారి గురించి అతని తంబ్రైన్ లో నాతో పాటు యాడ్ చేసి ఒక ఫీనిక్స్ పాప అనే పదం యాడ్ చేశారు. ఇదంతా ఒక 6 నెలల క్రితం అనుకోండి సార్, ఇంచుమించు 6 నెలలు అయింది సార్. అప్పుడు అతని కౌంటర్ గా నేను ఒక లైవ్ ప్లాన్ చేస్తున్నప్పుడు ఆ లైవ్ జరగనీయకుండానే ఈ అనిల్ కుమార్ అనిల్తో ఇతను ఫోన్ చేసుకొని మాట్లాడేసుకొని, సిసి గారు నాకు అతనికి నేను ఫోన్ చేశాను, నాకు తెలిసి ఈ లైవ్ పెట్టాలని అవసరం లేదు, నేను ఆయనకు కూడా లింక్ ఇచ్చేసాను, సో ఆల్మోస్ట్ ఇక ఇదేం వద్దు అన్నట్టుగా ఒక వాయిస్ నోటు లైవ్ కి ఒక 10 నిమిషాలు పావు గంట ముందు నాకు పంపిస్తే నేను దాన్ని ప్లే చేశాను. ఆ రోజు నేను ఎలా ప్లే చేశానంటే, నా చేతిలో మౌస్ ఉండదు కదా, సీఎం గారు మోడరేటర్ గా ఉన్నారు అప్పుడు, సీఎం గారి చేత ప్లే చేయించానండి. సో అక్కడి నుంచి ఈ కక్ష ఉంది. అండ్ రెండోది ఈవిడ చెప్పింది ఏంటంటే, ఈవిడి మీద కక్ష గురించి చెప్పాను. నన్ను ఒక చోట పట్టాల కింద ట్రైన్ కిందకి నెట్టేశారన్న పదం ఏంటంటే, గోవింద్ అనే టాక్ రేషనల్ ఛానల్ వాళ్ళు ఆ రోజు నేను లైవ్ లో లేకుండా ఈ సీఎం ఇతను అండ్ వినయ్ అనేవాళ్ళు ఏదో కార్యక్రమం చేసుకుంటే ఆ కార్యక్రమాన్ని టాక్ రేషనల్ ఛానల్ వాళ్ళు ఏదో రెండు ఒక మాటలు పట్టుకుని వాళ్ళు అక్కడ ట్రోల్ చేస్తే, ఆ ట్రోల్ ఛానల్ కి వీళ్ళు కొన్ని రోజుల తర్వాత ఇతను వెళ్ళి ఏదైతే ఇతను అన్నాడని కొన్ని పదాలని అవతల వాళ్ళు తీశారో, ఆ గోవింద్ అనే అతను ఇతను 1 on 1 గా ఇద్దరు మాట్లాడుకున్నప్పుడు ఆ ఛానల్లో, రే నువ్వు ఇలా అన్నావు కదా నీ లైవ్ లోనంటే, ఆ మాటలు అసలు ఆ సందర్భంలో ఏమైనా నేను కాదు, అక్కడ ఈ పలానా సిస్టర్ ఒక ఆవిడ ఉండిద్ది, ఆవిడ పేరు కూడా చెప్పేసి ఆవిడ ఎత్తింది బాబు నేను కాదని తప్పించుకొని వచ్చాడు. మేబీ తప్పించుకొని అంటారా లేకపోతే ఈవిడ నిరికిచ్చాడో తెలియదండి. ఈ మాటలు ఆవిడ లేవనెత్తింది సార్ మీకు.